అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశ ఎగుమతులపై సుంకం విధించడాన్ని భారతదేశ పారిశ్రామికవాదులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. భారతదేశం నుండి ఆహార నిల్వలు, ఫార్మసీ, ఎలక్ట్రిక్స్ పరికరాలు ఎక్కువగా ఎగుమతి అవుతున్నాయి. ఇక వీటిపై అమెరికా దేశం సుంకం విధిస్తే అదే తరహాలో అమెరికా నుండి భారతదేశానికి దిగుమతి అవుతున్నటువంటి కాస్మెటిక్స్ వస్తువులపై కూడా భారతదేశంలో సుంకం విధించే అవకాశం ఉందంటున్నారు. ఇటీవల విధానాల వల్ల నష్టం అమెరికాకే తప్ప భారతదేశానికి కాదని, దీనిని గుర్తించి అమెరికా నడుచుకుంటే మంచిదని ప్రముఖ పారిశ్రామికవేత్త ఓవి రమణ అంటున్నారు. ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
భారతదేశ ఎగుమతుల మీద అమెరికా దేశం సుంకం విధించింది. దాదాపు 25% పన్ను విధించింది. దీని కారణంగా ఎగుమతుల మీద తీవ్ర ప్రభావం చూపుతాయని చెప్పేసి ప్రముఖ వ్యాపారస్తులందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రముఖ వ్యాపారస్తులు ఓవి రమణ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు. సార్, ఇవాళ అమెరికా విధించిన సుంకం వల్ల మన దేశానికి ఎలాంటి ప్రభావం చూపుతుందని భావించాలి సార్?
ఈ మొదటగా కొన్ని ఏళ్లుగా అమెరికా ప్రెసిడెంటు గతంలో పనిచేసిన చాలామంది అమెరికా ప్రెసిడెంట్ చాలా హుందాగా ఏదైనా అమెరికా ప్రెసిడెంట్ నోటి అంటే ఏ మాట వచ్చినా ప్రపంచవ్యాప్తంగా అది కొంచెం చలనం అవుతుంది, ఆ వార్త కొంచెం చలనం అవుతుంది, ఆ వార్తకు ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పటికీ డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన మాట్లాడే మాటలకు అంటే ఒక బేస్ లేకుండా ఏదో వీధిలో రౌడీలు బెదిరించినట్లుగా ఆ విధంగా మొన్నటిదాకా చైనా పైన 125% సుంకమని, 100% అని, 50% అని, 10% అని చెప్పి తనంతో తగ్గించుకుంటూ పోవటం, మళ్ళీ రష్యా పైన మళ్ళీ వీటిపైన చెప్పటం, ఇలాగ ఒక రకమైన అది ఒక వెకిలి చేష్టగా అయిపోయింది. ఇది ఒక దేశానికి ఒక దేశానికి అంతర్జాతీయంగా ముడిపడిన విషయం. భారతదేశం చిన్న దేశం కాదు, వాణిజ్యపరంగా చాలా ముఖ్యమైన దేశం. అమెరికాకు భారత్ తోటి, భారత్ తోటి అమెరికాకు సత్సంబంధాలు కొన్ని దశాబ్దాల పాటు ఏర్పడిన విషయం. నేను 25% సుంకం వేయిస్తాను, మీరు రష్యా దగ్గర మీ డిఫెన్స్ ఎక్విప్మెంట్ కొంటున్నారు, మీకు పెనాల్టీ వేస్తాను, మీరు ఆయిల్ అక్కడ కొంటున్నారు, మీకు పెనాల్టీ వేస్తాను. ఇక్కడ ఇది డెమోక్రటిక్ కంట్రీ. ఈ భారతదేశం ఇక్కడ ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం ఎంతవరకు సౌలభ్యం కల్పించగలుగుతుందో దానికి అనుసారంగా ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయి. డొనాల్డ్ ట్రంప్ చెప్పినాడనో, డొనాల్డ్ ట్రంప్ పెద్ద ఆధిపత్యంలోనూ భారతదేశం లేదు. డొనాల్డ్ ట్రంప్ ఏమి ఇక్కడేం బిగ్ బాస్ కాదు ఎవరికి కూడా. ఆయన దేశానికైనా అధ్యక్షుడు కావచ్చు. ఈ దేశానికి మనకు కేంద్ర ప్రభుత్వం ఉంది, ఇక్కడ భారత ఫెడరల్ గవర్నమెంట్ ఇక్కడ ఉంది.
ఏమాత్రం తీసిపోని కంటి. కానీ మాట్లాడే మాటలు ఎట్లంటే ప్రపంచవ్యాప్తంగా మాట్లాడే మాట విలువ లేకుండా పోతుంది. ఆయన సుంకం విధించింది మాత్రం జరగబోయేది ఏమీ లేదు. భారతదేశం సుంకాలు విధించి మొదలు పెడితే అమెరికన్ కంపెనీ ఈ దేశంలో Procter and Gamble American company, ఆ అమెరికన్ ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్కి ఏషియా బిగ్గెస్ట్ మార్కెట్ ప్రపంచంలో అంతటికంటే కూడా. ఏషియాలో మళ్ళీ నెంబర్ 1 మార్కెట్ ఇండియా మార్కెట్ ఆ ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్కి. ఇండియాని నిజంగా ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ బ్యాన్ అని చెప్పేస్తే అమెరికన్ దిగ్గజము ఏమవుతుందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
అంటే ఇవాళ సుంకం పెంచిన దానివల్ల ఎగుమతులను తగ్గే అవకాశం ఉందని భావించాలి సార్?
ఏమి లేదు. ఆయన సుంకం వేస్తే మనం సుంకం వేయలేమా? ఇప్పుడు అక్కడ ఇది అల్టిమేట్గా ఏ డొనాల్డ్ ట్రంప్ సఫర్ కాడు, లేదు ఇక్కడ మనం ఎవరు నాయకులు సఫర్ అయ్యేది కాదు. ఇక్కడ ప్రజలు అక్కడ నుండి అమెరికన్ సిటిజన్స్ వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇండియా నుంచి పోయే ప్రోడక్ట్స్ కూడా అమెరికాకు చాలా ఉన్నాయి కదా. ఫుడ్ ఇక్కడ నుంచి ఫుడ్ ప్రొడక్ట్స్ వెళ్తాయి, ఇక్కడ నుంచి ఫార్మా వెళ్తుంది. ఇవన్నీ కూడా అక్కడ కన్జ్యూమర్ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు నిర్ణయాలు తీసుకోవాలి. కానీ మనం వేసే సుంకాలు కానీ వాళ్ళు వేసే సుంకాలు కానీ మన వస్తువులపైన కొంచెం ప్రభావం పడవచ్చు. 10 వస్తువులు మనం ప్రభావం పడితే మన వాళ్ళకు మనం పంపించే వస్తువులు 30 వస్తువులు వాళ్ళకు ఉంటాయి. ప్రతి దేశానికి ఇంటర్లింక్ ఉంటుంది. ఇప్పుడు చైనా నుంచి మనకు కొంత ఎంత వైరుధ్యం ఉన్నా కూడా అక్కడ మనకు ఫార్మాకు కావాల్సిన మెటీరియల్ చైనా నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మన ఫార్మా ఇండస్ట్రీ దెబ్బతింటుంది. అట్లా ప్రతి ఇండస్ట్రీకి ఒక ఇంటర్ కనెక్టివిటీ ఉంటుంది. మన ఫుడ్ ఇండస్ట్రీ మనం టాప్ ఉన్నాం. ఫుడ్ ఇండస్ట్రీ మనం రైస్ ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, వీట్ ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. రష్యా చైనాలో కూడా వీట్ ఉన్నా మన వీటికే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఒక ఫోన్ ఒక చోట కొరియాలో తయారైందంటే పక్క రోజే చైనాలో తయారవుతుంది, చైనా తర్వాత జపాన్ తయారవుతుంది. అంత అడ్వాన్స్ అయిపోయినాయి. ఒకప్పుడు ఉండేది అవన్నీ. ఇప్పుడు దేంట్లో దేంట్లో లేదు. ఆ కాంపిటేటివ్ వరల్డ్లో సర్వైవ్ కావటమే చాలా ఇంపార్టెంట్. దీనివల్ల ఎవరు ఇది షేక్ అయ్యేదేమీ లేదు. దానివల్ల జరిగే నష్టము దేశ ప్రజలకు కానీ దేశానికి కానీ ఏమాత్రం ఉండదు.
అంటే ప్రధానంగా ఇవాళ పోటీ ప్రపంచంలో ఇలాంటి సుంకం విధించినంత మాత్రాన మార్కెటింగ్ వ్యవస్థ అనేది దెబ్బతినే అవకాశం లేదు. ఎగుమతిలో చేసే విధానం కొనసాగుతూ ఉంటుంది. అయితే అక్కడి ప్రజలను దృష్టిలో ఉంచుకుని నిర్వహించినటువంటి సుంకం విధానం కూడా ప్యారలల్గా భారతదేశంలో కూడా అమెరికన్ నుంచి దిగుమతులు అయ్యే వాటి మీద కూడా సుంకం విధించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ట్రంప్ దృష్టిలో ఉంచుకుని ఇలాంటి విధానాల పట్ల ఆచితూచి వ్యవహరించాల్సిన బాధ్యత కూడా అగ్రదేశానికి ఉందని చెప్పేసి ప్రముఖ వాణిజ్యవేత్త విశ్లేషిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణ, రవి, Prime9 Tirupati.